ఏ రోజైతే సచివాలయాలు ఏర్పడ్డాయో, సచివాలయాలు ఏర్పడిన తర్వాత ఈ ఫైల్ మూవ్ చేసి మాకు పట్టాలు ఇచ్చారు, ఇదే కొండ అని చెప్పి చదువు చేయడం జరిగింది. దీనికోసం.
అవునండి.
పంచాయతీ సర్వే నెంబరు ఒకటిలో మూడు నాలుగు ఐదు ఆరు సర్వే నెంబర్లో కొండ ఉంది. ఆ కొండని గతంలో మాజీ సైనికులకి కేటాయించినట్టు ఎటువంటి చట్టబద్ధత లేకుండా కేటాయింపులు చేశారు. దానిలో కూడా అక్రమాలు జరిగాయి. తర్వాత జిల్లా కలెక్టర్ వారంతా పరిశీలించి అది కరెక్ట్ కాదని చెప్పేసి ఆ భూమిని మళ్ళీ ప్రభుత్వ స్వాధీనం చేసుకుంది. చేసుకుని ఇంతవరకు నడుస్తుంటే ఈ మధ్య కాలంలో మరి కొంతమంది వ్యక్తులు దాని కొండపైకి వెళ్లి చదును చేసి దాన్ని మళ్ళీ ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం జర ప్రభుత్వంగా, ప్రభుత్వంగా, ప్రభుత్వ కొండగా భావించిన తర్వాత వేరే వాళ్ళు రావడం అనేది, వాళ్ళు ఏ రకంగా వచ్చారు, ఏ రకంగా చదును చేస్తారు, రోడ్డు కూడా వేసుకున్నారు, రహదారులు నిర్మించుకున్నారు, మొత్తం పనులు చేపడుతున్నారు. దాదాపు ఇరవై ఎకరాలు అని చెప్తున్నారు. ఇరవై ఎకరాలు కాదు, నలభై యాభై ఎకరాలు ఉంటుంది. అదంతా కూడా అన్యాక్రాంతం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మొత్తం చేస్తున్నారు. దీని వెనక ఎవరున్నారు? మరి అధికారులు ఉన్నారా? ప్రభుత్వం ఉన్నదా? ఇలా రాజకీయ పార్టీలు ఉన్నాయా? ఎవరున్నా ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఆ భూమిని ఆ రకంగా దుర్వినియోగం చేయడం, అన్యాక్రాంతం చేయడం సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. అది ప్రజల ఆస్తి, ఆ ప్రజలకే చెందాలా, అది న్యాయపరంగా చట్టపరంగా జరగాలి. ఆ రకంగా జరగకపోతే అక్కడ ఉన్న ప్రజానీకాన్ని కూడగట్టి ఉద్యమిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి, యంత్రాంగానికి తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇప్పుడు ఆ దారి రహదారులు ఏవైతున్నాయో రహదారులు ప్రస్తుతం బంద్ చేయాలా. ఆ రోజు ఎవరైతే దాని మీదకి వెళ్ళారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుని వాళ్ళకి చర్య తీసుకుని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా.